Praise the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేనైతే ఎగ్ రైస్ చేసుకున్నాను అనమాట. నైట్ రైస్ మిగిలిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ చేసుకున్నాను. ఇది నాకు ఇది అంటే చాలా ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టమైన రెసిపీ ఒకటండి ఇది. చాలా సింపుల్గా చేసుకుంటాను. మీకు ఎప్పుడైనా ఈసారి వీడియోలో చూపిస్తానులే అండి. ఇంక ప్రస్తుతానికి అయితే ఇంకా తినేస్తున్నాను. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా గదులన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా గదులన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి, మొత్తం అంతా ఇంకా క్లీన్ చేసేసుకుంటాను. అయితే నేనైతే ప్రతిరోజు మీకు వీడియోలోని వాక్యం గురించి నేను ఏం చదువుకున్నా కూడా చెప్తాను కదండి. అయితే కొంచెం డిస్టర్బెన్స్ వల్ల నేను సరిగ్గా చదవట్లేదండి బైబిల్ కూడా, అందుకే మీకు చూపించట్లేదు వీడియోస్లో కూడా. నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చెప్పాలి కదా, నేనే సరిగ్గా చేయకోకుండా మీకు అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు కదండి. అందుకని చెప్పేసి నేనైతే మీకు చూపించట్లేదు. తర్వాత అయితే ఇంకా గదులన్నీ తుడిచేసుకున్న తర్వాత ఎత్తేసుకొని నేనైతే వంటగదిలోకి వచ్చి రైస్ అయితే నానబెట్టుకుంటున్నానండి. రైస్ నేను ముందుగా నానబెట్టుకుంటాను, మ్యాక్సిమం ఒక టూ అవర్స్ ముందుగా నానబెట్టుకున్నాక ట్రై చేస్తాను. ఎందుకంటే నానితే తొందరగా ఉడుకుతుందండి, దాంతోపాటు మంచిది కూడా. అందుకని ముందు నానబెట్టేసుకుంటాను. తర్వాత బట్టలు అయితే నానబెట్టుకున్నాను అనమాట ఇలాగా. అయితే నేనైతే చూపించట్లేదు అనమాట, ఎందుకంటే బాల్కనీ చాలా చిన్నదనమాట, చూపించడానికి కూడా కుదరదు, అందుకని చెప్పేసి ఇంక మీకు చూపించట్లేదు. తర్వాత మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేసానులే అండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చి నేనైతే ఇంకా వంట కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. ఫస్ట్ నేను ఎలాగా ప్రిపేర్ చేసుకుంటానంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుంటాను, దాంతోపాటు కరివేపాకు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. మిగతా ఏంటంటే వంట చేస్తున్నప్పుడు కట్ చేసుకుంటాను అనమాట, మీకు చూపిస్తానులే అండి. ఫస్ట్ అయితే నేనైతే ఇవాళ కుక్కర్లో చేస్తున్నానండి. ముందు అయితే ఆయిల్ వేసుకుని దాంట్లోకి పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. అయితే కొంచెం వాటర్ అదే నేను ఏం చేశానంటే హైలో పెట్టేశానండి, అందుకని లైట్గా మాడినట్టు అయింది. కానీ కుక్కర్ కదండి, కుక్కర్లో అంటేనే కొంచెం మాడుతుంది, అదేమంత ప్రాబ్లం అయితే కాదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఈ లోపల దొండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు మగ్గిలోనే టమాటాలు కట్ చేసుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత దొండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట, వీడియో చూపిస్తున్నట్టుగా. టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయండి. దీంట్లో అయితే నేను దొండకాయలు అయితే కట్ చేసుకున్నాను కదా, అవి అయితే వేసేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఈ లోపల పాలు కూడా మరిగిపోయినాయండి. పాలు పక్కన పెట్టేసుకొని పాలలో బూస్ట్ కలుపుకొని తాగుతాను అనమాట. అంటే ఉంది కదా అని తాగుతున్నాను.
షుగర్ లేదనమాట, అందుకని చెప్పేసి ఇంకా బూస్ట్ అయితే మొత్తం వేసేసుకున్నాను. లేకపోతే కొంచెం తగ్గించుకుంటాను, అంటే ఇది ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చేలా వేసుకుంటాను. పాలు అయితే వేడిగా ఉన్నాయన్నమాట. ఇంకా తాగడం పక్కన పెట్టేసి ఒకసారి కర్రీ చూసాను అనమాట. కర్రీ అయితే కొంచెం ఇంకా ఉడకాలి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనిస్తున్నాను. కొంచెం దొండకాయలు కదా, కొంచెం వేగనివ్వాలి, అంటే ఒక అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. తర్వాత రైస్ కూడా నా స్టవ్ మీద పెట్టేసి ఇంక గిన్నెలు కడగడం అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే నేను ఏం చేశానంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ నేనైతే గిన్నెలు అయితే కడుక్కున్నాను. తర్వాత కొంచెం దగ్గర పడింది అనుకున్న తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, దంచుకున్నది అందుకే అలా ఉంది. దాంట్లోకి నేనైతే చికెన్ అయితే ఒక కొంచెం తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. చికెన్ తెచ్చినప్పుడు దొండకాయలు ఉన్నప్పుడు చికెన్ వేసుకుంటే బాగుంటుందండి. ఎప్పుడైనా మీకు తెలియకపోతే ట్రై చేయండి, ఈసారి చాలా బాగుంటుంది. ఇంకా అందులో చికెన్ అయితే వేసేసుకుని మంచిగా కలిపేసుకొని దాంట్లోనే పసుపు, కారము, ధనియా పౌడర్, ఉప్పు కూడా వేసేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత దాంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా యాడ్ చేసుకున్నాను. కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కుక్కర్ కదా, నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. నేను మర్చిపోయి ఇంకొంచెం ఎక్కువగానే వేసేసుకున్నాను వాటరు. ఇంకా అది పక్క అది కుక్కర్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకాలన్నమాట. అది ఉడికేలోగా నేను రైస్ చూస్తున్నానండి. రైస్ ఇంకా ఉడకాలి. ఈ లోపల నేను గిన్నెలన్నీ కడిగేసుకున్నానండి. గిన్నెలన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి రైస్ కూడా ఉడికిపోయిందిలే అండి. దాన్ని కూడా వంచేసుకున్నాను, మీకు చూపిస్తాను. చూసారు కదా, నా పనులు కంప్లీట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యేటప్పటికి నా పని నాకున్న అంటే గిన్నెలు కడుక్కోవడం ఏదైనా ఉన్న పనులు చేసేసుకుంటాను. వంటగదిలో మెయిన్ వంటగదిలో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ అస్తమానం వచ్చి వంటగదిలో కూర్చోకుండా. ఇంకా రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, కర్రీ ఒకసారి చూసాను అనమాట. ఇంకా ఉడకాలి, అంటే వాటర్ ఉన్నాయన్నమాట, ఇంకా మగ్గాలన్నమాట. దగ్గర పడేంత వరకు మంచిగా ఉడకపెట్టుకున్నాను. చూసారు కదా, దగ్గర పడిన తర్వాత కర్రీ ఇలా ఉందండి. నేనైతే ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్ కూడా వచ్చారు, ఇంక ఇద్దరం కలిసి భోజనం అయితే చేసేసాము. కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను కుక్కర్లో చేయడం తక్కువ, కానీ ఈసారి కుక్కర్లో చేస్తున్నాను, తొందరగా పని అయిపోతుంది. దాంతోపాటు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అంతేనండి, బాయ్.